tirupati పవిత్ర పుణ్యక్షేత్రంలో జూలై 6వ తేదీన జరిగే బీసీల ఆత్మగౌరవ సభను జయప్రదం చేయాలని తిరుపతిలో జ్యోతిరావు పూలే కూడలి వద్ద నివాళులర్పించి ప్రచార రథాలను తెలుగుదేశం పార్టీ నాయకులు మబ్బు దేవనారాయణ రెడ్డి, బీసీ సంఘ నాయకులు శంకర్రావు, నాగరాజ్ గౌడ్ ప్రారంభించారు.
2 సంవత్సరాలు అవుతుంది స్వతంత్రం వచ్చి. ఈ వర్గాలన్నింటి కూడా అన్ని రంగాల్లో కూడా అన్యాయం జరుగుతూ ఉంది. గతంలో 90 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు కులగణాంకాలు చేశారు. దాని తదుపరి కార్యక్రమం ఈరోజు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇతర ప్రభుత్వాలు కానీ చేసినా కూడా ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధి అంకిత భావంతో దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణాంకాలు కూడా జరుపుతామని ఇటీవల ప్రకటించినటువంటి విషయం, అదేవిధంగా మంత్రివర్గంలో ఆమోదం, అదేవిధంగా దానికి గజిటెడ్ నోటిఫికేషన్ ఇవ్వటం కూడా జరిగింది. దానికి మేమందరూ కూడా ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మరి పురంధరేశ్వరి గారికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఎన్నో సమస్యల్లో నాకు తెలుసు కొన్ని కొన్ని సమస్యలు, వాళ్ళందరూ కూడా ఏకతాటిపై ఉంటే, ఎందుకంటే బీసీలు అనేది ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా కూడా వాళ్ళు నిర్ణయించిన వాళ్ళే ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ అయ్యేంత జనాభా ఉన్న వాళ్ళు బీసీలు. అటువంటిది వాళ్ళకు కూడా ఇంకా సమస్యలు ఉన్నాయంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఏ సమస్యలు ఉన్నా కూడా దానికి మా వల్ల అయింది ఎంత ప్రోత్సాహం కావాలన్నా కూడా, ఎటువంటి ఇది కావాలన్నా కూడా మేము ముందుంటాం, దగ్గరుండి చేపిస్తామని చెప్పేసి మరొకసారి మనం.
అన్ని కుల సంఘ నాయకులతో మేము మాట్లాడి చర్చించాం. అన్ని కుల సంఘ నాయకులు కూడా వస్తున్నారు. ఈ సభ కనీ వినిగిన రీతిలో 6వ తేదీ tirupati నగరంలో జరుగుతుందని ఈ సభాముఖంగా చెబుతున్నాం. ఈ బీసీ సంక్షేమ సంఘం తరఫున 20,000 మందితో ఈ సభ జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.